నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇండోర్లో జరిగిన ఒక సంఘటనకు సంబంధించి వార్త వింటే ఒళ్ళంతా భయంతో కంపరించిపోయిందని చెప్పొచ్చు. ఇండోర్లో షూటింగ్ అకాడమీ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు mohsin khan. ఇండోర్లో షూటింగ్ అకాడమీ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు mohsin khan. ఈ mohsin khan ఏదైతే డైరెక్టర్ అకాడమీలో ఉన్నాడు కాబట్టి చాలామంది అమ్మాయిలు తినను కాంటాక్ట్ అవుతూ ఉంటాడు. ఈ కాంటాక్ట్ అవుతున్న నేపథ్యంలో ఇండోర్ షూటింగ్ అకాడమీలోకి వచ్చిన అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ కోసం చేసి వందలాది మంది హిందూ బాలికలను ప్ర ప్రలోభపెట్టి అశ్లీల వీడియోలను రికార్డ్ చేశాడు mohsin khan. మైనర్ విద్యార్థిపై అఘాయిత్యానికి పాల్పడి ఆమె కెరీర్ని నాశనం చేస్తానని బెదిరించాడు. దీంతో ఈ విషయం వెలుగులోకి వచ్చి వాడి ఫోన్ను స్వాధీనం చేసుకొని పోలీసులు చూస్తే హండ్రెడ్ ప్లస్ మంది అమ్మాయిలతో ఉన్న చాటింగ్లు, వాళ్ళ అశ్లీల వీడియోలు బయటపడ్డాయంట. ఆయన సోదరుల ప్రమేయం ఉందని హిందూ సంఘాలు అనుమానిస్తున్నాయి. బజరంగ్ దళ్ మోసిన్ను చితకబాది పోలీసులకు అప్పగించింది. అక్రమ రవాణా, ఆయుధాల వ్యవహారంపై అతని సోదరులు వారి అకాడమీలపై విచారణ జరపాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. నడిపేది షూటింగ్ అకాడమీ. తమను తాము ప్రూవ్ చేసుకోవడానికి అక్కడికి వచ్చిన హిందూ అమ్మాయిలతోటి తాము డెవలప్ అవ్వాలి అంటే మేము చెప్పినట్టు వినాలి అని చిన్న మైనర్ పిల్లలు అని కూడా చూడకుండా టార్గెటెడ్గా హిందూ అమ్మాయిలను బలవంతం చేయడం, ఆ సమయంలో వీడియో రికార్డ్ చేయించడం, ఆ రికార్డ్ చేసిన వీడియోని చూపించి మళ్ళీ మళ్ళీ అత్యాచారం చేయడంతో పాటు ఆ అమ్మాయి స్నేహితులను పరిచయం చేయకుంటే ఈ వీడియోని ఇంటర్నెట్లో పెడతానని చెప్పడం, ఆ అమ్మాయి స్నేహితులను పరిచయం చేస్తే మళ్ళీ ఆ అమ్మాయిలతో అలానే ప్రవర్తించడం, ఇలా వందకు మంది పైగా అమ్మాయిలతో వాళ్ళ జీవితాలతో mohsin khan వాళ్ళ బ్రదర్స్ కలిసి చెలగాటమాడారట. అంతేకాదు, ఆ అమ్మాయిలను నగ్నంగా తీసిన వీడియోలు అనేకం దొరికాయట. ఇందులో మైనర్ బాలికలు, మైనర్ హిందూ బాలికలు ఎక్కువ మంది ఉండడం కొంత భయంకరమైన అంశం. ఎక్కడికి పోతోంది సమాజం? mohsin khan లాంటి వెధవలు ప్రతి చోటా ఉండి ఆడపిల్లల్ని చూసే దృష్టి ఒకేలాగా ఉండి భయపెడుతూ ఆశ చూపుతూ వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఎలా వీళ్ళని కాపాడుకోవడం? అందుకే మళ్ళీ చెప్తున్నా, సమాజాన్నో mohsin khan లాంటి దుష్టుల గురించో పదే పదే మాట్లాడుతున్న టైంలో పేరెంట్స్గా మనం కూడా ఆలోచన చేయాలి పిల్లల విషయంలో. మన పిల్లలు ఎవరితో సావాసం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, భయపడుతున్నారా, ఇదివరకులాగే ఉంటున్నారా, ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇలాంటివి వాళ్ళ సోషల్ మీడియాలో ఎవరెవరు ఫ్రెండ్స్గా ఉన్నారు, ఇదంతా వాళ్ళ మీద అనుమానంతో చేసేది కాదు, వాళ్ళ భవిష్యత్తు మీద భయంతో చేసేది అనే విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి.
సమాజంలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియజేయాలి. తెలియజేస్తేనే మనం వాళ్ళ మీద ఎందుకు అంత కాన్సన్ట్రేట్ తీసుకుంటున్నాం అనే విషయం పిల్లలకు అర్థమవుతుంది. నిజమే, మా అమ్మ నాన్న పడే ఆవేదనలో తప్పు లేదు, సమాజంలో ఇలా జరిగింది కాబట్టి నన్ను కూడా ఒక్కొక్కసారి చెక్ చేస్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు, నా ఫ్రెండ్స్ కాంటాక్ట్స్ తెలుసుకుంటున్నారు, నా సోషల్ మీడియాను అబ్జర్వ్ చేస్తున్నారు. ఎందుకంటే నా మీద నమ్మకం లేకపోబట్టి కాదు, సమాజంలో mohsin khan లాంటి ఎదవలు ఉన్నారు కాబట్టి ఆ ఎదవల వలలో నేను ఎక్కడ పడి నా జీవితం నాశనం అయిపోతుంది అనే వాళ్ళ బాధ భయంతో అనే విషయాన్ని గ్రహిస్తారు. ఎక్కడ చూడు ఈ దేశాన్ని దాడి చేయాలి అనుకునేవాడు, ఈ దేశాన్ని ఆక్రమించాలి అనుకునేవాడు రెండే రెండిటి మీద దాడి చేస్తాడు. ఒకటి ధర్మం, రెండు ఆడది. ఎందుకంటే ఈ రెండు మాత్రమే ప్రపంచాన్ని అభివృద్ధి చేయగలవు, కాపాడగలవు. వినాశనానికి కోరుకునేవాడికి వినాశనమే కనిపిస్తుంది, పచ్చకావర్లోడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు. ఇలాంటి వెధవలకు అలానే కనిపిస్తాయి. కాబట్టి ఈ mohsin khan లాంటి వెధవల నుంచి మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. అలాగే mohsin khan లాంటి ఎదవలకు క్షమాభిక్ష లేని శిక్షలు పడాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతూ ఉంటుంది. కుటుంబం ఎంత పెద్దగా ఉంటే అంత బలంగా ఉంటాం కాబట్టి. అండ్ మన వీడియోస్ వైరల్గా మారట్లేదు అని చాలా మంది కాల్ చేసి చెప్తున్నారు. అది మీ చేతుల్లోనే ఉందండి. మీరు చేసే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చెప్పాం కదా, త్వరలోనే ఒక ఆఫీస్తో మీ అందరినీ కలవాలి అనుకుంటున్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలను వెంటనే అందించాలి అంటే మాకున్న పరిస్థితుల నేపథ్యంలో చేయలేకపోతున్నాం. బట్ ఆర్థికంగా చేయూత దొరికితే నిజాన్ని నిర్భయం చెప్ప నిర్భయంగా చెప్పడంలో వెనుకడుగు వేయకుండా ముందుకెళ్తాం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. అంత దాని ద్వారా అయినా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు ఉన్నారు, కానీ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరుకునే వాళ్ళు. కానీ మా లాంటి ఛానల్స్కి చిన్న చిన్న యాడ్స్ ఇవ్వడానికి వెనుక ఆడతారు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. పేపర్ యాడ్స్కి లక్షలు లక్షలు కేటాయిస్తూ ఉంటారు. బట్ మాకిచ్చే యాడ్ యూట్యూబ్ ఉన్నంత కాలం ఆ వీడియోతో ఉంటుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రజా సమస్యలు eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.